చదువుకున్నవాడికి దేశాన్ని ఎలా పరిపాలించాలో తెలుస్తాది. మూఢనమ్మకాలు నమ్ముకునేవాడికి దేశం అప్పుచెప్తే వాడి పరిస్థితి అలాగే ఉంటది. పూర్వం Vidhyanagaram అనే రాజ్యాన్ని విద్యావంతుడైన రాజు భువనచంద్రుడు పరిపాలించేవాడు. భువనచంద్రుడు కేవలం యుద్ధవీరుడే కాదు, అపారమైన శాస్త్రజ్ఞానం, గణిత పరిజ్ఞానం ఉన్నవాడు. ప్రజలందరూ సుఖసంతోషాలతో ఉండేలా, అభివృద్ధి పథంలో రాజ్యం నడిచేలా అహర్నిశలు కృషి చేసేవాడు. భువనచంద్రుడికి ఒక సలహాదారుడు ఉన్నాడు. అతని పేరు కపిలశర్మ. కపిలశర్మ మహాపండితుడు. కాని అతనికి మూఢనమ్మకాల మీద విపరీతమైన నమ్మకం. ఏ పని చెయ్యాలన్నా ముహూర్తం చూడటం, జ్యోతిష్యుడి సలహాలు తీసుకోవటం, పిల్లి ఎదురొస్తే ఆగిపోవటం వంటి పనులన్నీ చేసేవాడు. ఒకసారి Vidhyanagaram లో వర్షాలు లేక పంటలు పండలేదు. ప్రజలు కరువుతో బాధపడుతున్నారు. భువనచంద్రుడు తక్షణమే పరిష్కారం కోసం ఆలోచించాడు. ఆయన శాస్త్రీయంగా ఆలోచించి నదిపై ఒక పెద్ద ఆనకట్ట కట్టించాలని నిర్ణయించుకున్నాడు. దానివల్ల వర్షాలు లేకపోయినా నదినీటిని నిల్వచేసి కాలువల ద్వారా పొలాలకు పంపించవచ్చని ప్రణాళిక వేశాడు. కాని కపిలశర్మ ఈ ఆలోచనను తీవ్రంగా వ్యతిరేకించాడు. మహారాజా, ఇప్పుడు ఆనకట్ట కట్టకూడదు. ఈ ముహూర్తం సరికాదు. ఆకాశంలో గ్రహాల గమనం వ్యతిరేకంగా ఉంది. ఇలా చేస్తే ఆనకట్ట కూలిపోతుంది. ప్రజలకు మరింత కష్టం వస్తుంది అని చెప్పాడు. కాని భువనచంద్రుడు శాస్త్రాన్ని నమ్మేవాడు, జ్యోతిష్యాన్ని కాదు. సలహాదారా, ప్రజల కడుపుమంట ఆర్పడానికి మంచి ముహూర్తం కోసం ఎదురుచూడలేము. మన పరిజ్ఞానాన్ని ఉపయోగించి సమస్యను పరిష్కరించాలి. కష్టపడితేనే ఫలితం వస్తుంది అని కపిలశర్మ మాటలను పట్టించుకోలేదు. రాజు తన ఇంజనీర్లతో కలిసి త్వరితగతిన ఆనకట్ట నిర్మాణం మొదలుపెట్టించాడు. కొద్ది కాలంలోనే ఆనకట్ట నిర్మాణం పూర్తయింది. దానివల్ల నదినీటిని నిల్వచేసి కాలువల ద్వారా ప్రతి పొలానికి చేర్చగలిగారు. వర్షాలు రాకపోయినా పంటలు పచ్చగా కళకళలాడాయి. ప్రజలు సుభిక్షంగా జీవించసాగారు. అదే సమయంలో పక్కనే ఉన్న మరో రాజ్యం మాయాపురం. ఆ రాజ్యాన్ని మూఢనమ్మకాలను విపరీతంగా నమ్మే మహేంద్రుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతని సలహాదారులందరూ కపిలశర్మలాంటివాళ్లే. మాయాపురంలో కూడా కరువు వచ్చింది. ప్రజలు మహేంద్రుడి దగ్గరకు వెళ్లి సహాయం అడిగారు. మహేంద్రుడు తన జ్యోతిష్యులను పిలిపించాడు. మహారాజా, ఈ కరువు తొలగాలంటే ఒక యజ్ఞం చెయ్యాలి, ఒక నరబలి ఇవ్వాలి. అప్పుడు దేవతలు సంతోషించి వర్షాలు కురిపిస్తారు అని జ్యోతిష్యుడు సలహా ఇచ్చాడు. మహేంద్రుడు దానిని నమ్మి యజ్ఞాలు, పూజలు, నరబలికి ఏర్పాట్లు చేశాడు. అలాగే కరువు నుంచి బయటపడటానికి ప్రజల నుంచి డబ్బు వసూలు చేసి ఖరీదైన పూజలు, యజ్ఞాలు చేయించాడు. ఆ పూజల కోసం అప్పులు చేశాడు. కాని ఎన్ని పూజలు చేసినా, యజ్ఞాలు చేసినా వర్షాలు పడలేదు. రాజ్యం మరింత అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ప్రజలు పస్తులుండి రాజ్యం వదిలిపెట్టి వెళ్ళిపోసాగారు. మహేంద్రుడు అతని మూర్ఖపు నమ్మకాల వల్ల తన రాజ్యాన్ని మొత్తం అప్పులపాలు చేశాడు.
భువనచంద్రుడి Vidhyanagaram సుఖంగా, సంతోషంగా ఉండగా మహేంద్రుడి మాయాపురం అప్పులపాలై సర్వనాశనమైపోయింది. దీనితో ప్రజలకొక విషయం స్పష్టంగా అర్థమైంది. చదువుకున్నవాడికి దేశాన్ని ఎలా పరిపాలించాలో తెలుస్తాది. మూఢనమ్మకాలను నమ్ముకునేవాడికి దేశం అప్పుచెప్తే వాడి పరిస్థితి అలాగే ఉంటది. జ్ఞానమనేది దేశానికి కాంతిలాంటిది. మూఢనమ్మకాలు చీకటిలాంటివి.